ఊహించని షాక్. ఏపీ ప్రజలకు ఊహించని షాక్ అయితే రావడం జరిగింది. బర్డ్ ఫ్లూ కారణంగానే కోళ్ళు అయితే చనిపోతూ ఉన్నాయి. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలో చికెన్లు తినేవారికి ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. సో మీరు చూసుకున్నట్లయితే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోని రెండు ప్రాంతాల్లో కోళ్ల మరణాలకు avian influenza bird flu virus కారణమని తేలింది. వివిధ ప్రాంతాల్లో చనిపోయిన కోళ్ల నుంచి తీసిన నమూనాలను మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉన్న National Institute of High Security Animal డిజీజెస్కు పంపారు. అందులో పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరు, తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు గ్రామాల్లో ఫారాల నుంచి పంపిన రెండు నమూనాలు అయితే పాజిటివ్గా వర్తించాయి. దీంతో పశుసంవర్ధక శాఖ అధికారులు రెండు కోళ్ల ఫారాల్లో కోళ్లను అయితే పూడ్చిపెట్టడంతో పాటు కిలోమీటర్ వరకు కూడా రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. అయితే పరిసర ప్రాంతాల్లోనూ కూడా వైరస్ నియంత్రణకు చర్యలు చేపట్టారు. రెడ్ జోన్లో 10 బృందాలు, సర్వేలెన్స్లో జోన్లో 10 బృందాలతో నిత్యం పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఫారాల్లో పనిచేస్తున్న కార్మికుల ఆరోగ్య పరిస్థితిని గమనిస్తున్నారు. కోళ్ల వ్యాధులపై రైతులకు అవగాహన కలిగిస్తున్నారు. వలస పక్షుల్లో ఉండే వైరస్ అయితే ప్రజెంట్ కోళ్ళకైతే సాకిందనమాట. ఉడికించిన మాంసం, గుడ్లు తినొద్దని చెప్పేసి చెప్తున్నారు. ఎట్టి అసలు ఇక్కడ మాంసం అయితే తినొద్దు, గుడ్లు కూడా తినొద్దని చెప్పడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మాంసం గుడ్లు తీసుకున్నా కూడా ప్రజల ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అధిక ఉష్ణోగ్రతల్లో ఈ వైరస్ అయితే బతకలేదు. కోడి మాంసం గుడ్లను మనం 100 డిగ్రీల ఉష్ణోగ్రతలో ఉడికిస్తాం. అప్పుడు అందులో ఎలాంటి వైరస్ ప్రభావం ఉండదు. అలా చేసిన తర్వాతే తినాలి, ముందుగా అయితే తినకూడదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందువల్ల ఇది ఒక అలర్ట్ అని చెప్పుకోవచ్చు ఏపీలోని కోళ్ళు అంటే మనకి ఎగ్స్, గుడ్లు, అదేవిధంగా మాంసం తినేవారికి. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.